మనం ఇప్పుడు ఈ సాక్ష్య వెబ్ లాగిన్ ఏ విధంగా చేయాలో మనం ఇప్పుడు ఒకసారి చూస్తున్నాం సార్. ముందుగా మనము VPN connect చేసుకోవాలి సార్. ఈ సాక్ష్య లాగిన్ చేయాలంటే VPN connect చేస్తున్నాం సార్. VPN connect అయిన తర్వాత మనం బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకుంటాం సార్. ఇక్కడ ఇందాక నేను సెర్చ్ చేసినట్టు సార్, అందు గురించి డైరెక్ట్ ఈ సాక్ష్య లింక్ని క్లిక్ చేస్తున్నాను. డైరెక్ట్ ఈ సాక్ష్య లింక్ ఇచ్చాను సార్ నేను ఇంతకుముందు, వాట్సాప్లో ఉంది ప్రతి ఒక్కరి దగ్గర. నేను సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ లాగిన్ అనేది ఇక్కడ ఉంటుంది సార్. ఇక్కడ లాగిన్ బటన్ ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ డిజీ లాకర్ యొక్క మొబైల్ నెంబర్ అంటే ఆల్మోస్ట్ సేమ్ అంతే సార్. ఈ సాక్ష్యకి ఏదైతే మనం రిజిస్టర్ చేసుకున్నామో అదే ఇక్కడ ఎంట్రీ పెట్టాల్సి ఉంటుంది సార్. ఫోన్ నెంబరు ఏదైతే OTP వచ్చేది ఉంటుందో ఆ నెంబరు. OTP వచ్చిన తర్వాత మనము OTP enter పెట్టాల్సి ఉంటుంది సార్. ఇక్కడ OTP enter పెట్టి సైన్ ఇన్ చేస్తాం సార్. ఇక్కడ సైన్ ఇన్ చేస్తే మనకి ఈ విధంగా రికార్డ్ అనేది స్టార్ట్ అయిపోయి వెబ్ లాగిన్ అనేది ఇక్కడ స్టార్ట్ అయిపోయింది సార్. ఇక్కడ హోమ్ పేజ్ అనేది ఇప్పుడు మనకు కనిపించేది హోమ్ పేజ్ సార్. ఇక్కడ మనం ఏదైతే మొబైల్లో ఇందాక రికార్డ్ చేసినామో, మామూలుగా రికార్డింగ్ ఏదైతే చేస్తున్నామో స్టేట్మెంట్ రికార్డెడ్ బై అదే crime scene record, statement record ఏదైతే సెక్షన్ల ప్రకారం రికార్డ్ చేస్తున్నామో ఆ రికార్డ్ చేసిన అనేవి ఇక్కడ మూడు ట్యాబ్స్లలో చూపిస్తాయి సార్. ఏ సాక్షి అయినా సరే రికార్డ్ చేయగానే పెండింగ్ సాక్ష్య ఫర్ లింకింగ్ అని దీంట్లోకి వస్తుంది సార్. ఇది దీంట్లో SID నెంబర్తో ఈ విధంగా కింద ఇది క్లిక్ చేయగానే పైన క్లిక్ చేయగానే ఈ విధంగా కింద వచ్చేస్తుంది. ఒకవేళ ఈ సాక్ష్య మనము ఆల్రెడీ మొబైల్లో వెరిఫై చేసుకున్నామంటే వెరిఫై అండ్ అప్డేట్ కొడితే మనకు ఇక్కడ FIR number అడుగుతుంది. ఆల్రెడీ మనకు ఇక స్టేటు, మన కమిషనరేటు, మన శంషాబాద్ అదే పోలీస్ స్టేషన్ పేరు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ FIR number అడిగితే ఈ విధంగా FIR number పెట్టుకుని ఇయర్ పెట్టుకుని ఇక్కడ FIR number click చేస్తే వ్యాలిడేట్ అని కొట్టేస్తే వ్యాలిడేట్ అయిపోతుంది సార్. అది ఆ వ్యాలిడేట్ అయ్యింది. FIR with సాక్ష్య అనే దాంట్లో 0 ఉంది కదా సార్. ఇక్కడ ఈ 1లో ఈ 0లోకి వచ్చి 1 నెంబర్ అయిపోతుంది సార్. అయితే దీంట్లో SID details మనం క్లియర్గా ఒకసారి మళ్ళీ వెరిఫై చేసుకోవాలనుకుంటే SID link పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా పూర్తిగా ఇట్లా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది సార్. ఈ SID నెంబర్తో ఈ విధంగా పైన SID number ఇది ఎప్పుడు రికార్డింగ్ అనేది చేసినామో మనము, ఎవరి మొబైల్ నెంబరు, వాళ్ళ ఏ సెక్షన్ ప్రకారం crime scene recorded by scene of crime recorded by 176 BNSS section ప్రకారం రికార్డ్ చేసినాం. List of captured evidence scene of crime అని వీడియోగ్రఫీ ఎవరు ఏది చేసినాము, ఏ ఈ వీడియో పేరేంది, హ్యాష్ వాల్యూ ఏం జనరేట్ అయింది, అప్లోడెడ్ డేట్ ఏంది, టైం ఏంది. ఒకవేళ వీడియో చూడాలనుకుంటే ఈ I symbol మీద క్లిక్ చేస్తే మనకు వీడియో కూడా ఇక్కడ చూసుకునే అవకాశం ఉంటుంది సార్. ఇది కొద్దిగా లేట్గా లోడ్ అవుతుంది సార్, ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి వీడియో అనేది వచ్చేస్తుంది సార్. ఒకవేళ వీడియో డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఈ డౌన్లోడ్ బటన్ క్లిక్ చేస్తే మనకు డౌన్లోడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది సార్ ఇక్కడ. తర్వాత ఫోటోగ్రఫీ పేరు, ఈ విధంగా వీడియో అనేది ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది సార్. ఇక్కడ హ్యాష్ వాల్యూ మళ్ళీ సేమ్ అంతే, ఇక్కడ డేట్ ఎప్పుడు అప్లోడ్ చేసిన డేట్ ఏంది, ఆ ఫోటో ఇమేజెస్ ఏంటివి డౌన్లోడ్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ సర్టిఫికేట్ కూడా సేమ్ అంతే, సర్టిఫికేట్ చూడాలనుకుంటే ఇక్కడ సర్టిఫికేట్ క్లిక్ చేస్తే ఈ విధంగా సర్టిఫికేట్ అనేది ఇక్కడ లోడ్ అవుతుంది సార్. ఇక్కడ సర్టిఫికేట్ కూడా ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మనకున్న ఇంటర్నెట్ స్పీడ్ని బట్టి ఆ సర్టిఫికేట్ అనేది లోడ్ అయ్యే అవకాశం ఉంటుంది సార్. డౌన్లోడింగ్ పెడితే కొద్దిగా తొందరగా డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంటుంది సార్. ఇది సర్టిఫికేట్ అనేది చూడండి సార్, ఒకసారి డౌన్లోడ్ క్లిక్ చేసిన నేను ఇప్పుడు డౌన్లోడ్ క్లిక్ చేసి ఈ విధంగా డౌన్లోడ్ అయింది సార్. అది డౌన్లోడ్ అయిన సర్టిఫికేట్ ఈ విధంగా వ్యూ చేసుకోవడానికి అవకాశం ఉంది సార్. ఇది ఎవరు రికార్డ్ చేసారు, వాళ్ళ డిజిగ్నేషన్ ఏంది, మొబైల్ నెంబర్ ఏంది, ఎక్కడ అనేది ఇక్కడ మొత్తం ఉంటుంది సార్. ఏ ఫోన్తో రికార్డ్ చేసినాము, మేక్ అండ్ మోడల్, ఎప్పుడు రికార్డ్ చేసినాము అనేది పూర్తి వివరాలు ఉంటాయి సార్. స్టేట్ ఇక్కడ మొత్తం డిజిటల్ డివైస్ రికార్డ్ అని, ఆఫీసర్ ఎవరు, ఏ ప్లేస్లో రికార్డ్ చేసినాం, ఎప్పుడు రికార్డ్ చేసినాం, లాట్ లాంగ్ ఏంటివి, ఈ విధంగా. అట్లనే ఈ వీడియో ఏదైతే రికార్డ్ చేసినామో వీడియోస్కి హ్యాష్ వాల్యూ జనరేట్ కావడం ఎట్లా, లాట్ లాంగ్స్ ఏంటివి, ఫైల్ నేమ్ ఏంది, మళ్ళీ హ్యాష్ వాల్యూ, లాట్ లాంగ్, ఈ విధంగా ఫొటోస్ కూడా ప్రతి ఒక్క దానికి విట్నెస్ డీటెయిల్స్, విట్నెస్ కూడా ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటివి, ఏ ప్లేస్లో రికార్డ్ చేసామో ఆ lot long details, investigation officer యొక్క పేరు, అదే ఫైల్ నేమ్ ఏదైతే జనరేట్ అయిందో దానికి హ్యాష్ వాల్యూ, ఫోటోకి ఫోటో తీసుకుంటాం కదా, దాని తర్వాత లాట్ లాంగ్, ఈ విధంగా మొత్తం డీటెయిల్స్ అనేది సర్టిఫికెట్లు ఉంటాయి సార్. మనం దీన్నే సర్టిఫికెట్ ఇక్కడ సైన్ చేసుకొని కోర్టుకు పంపించాల్సి ఉంటుంది సార్. ఇక్కడ ఇట్లనే మళ్ళీ సేమ్ మనం రిటర్న్ వస్తే ఇక్కడ investigation officer details, IO image, ఈ విధంగా మొత్తం ఐఓ ఇమేజ్, ఒకవేళ I symbol చూడాలని.